ఈరోజుటి చిలిపి ప్రశ్న, తెల్లని సువాసనల ముద్ద ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది? దీనికి సమాధానం ఈ వీడియోలో చివరిలో చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చివరి దాకా చూడండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుటి కథలోనికి వెళ్ళిపోదాం. కుక్కలకు కూరల పున్నమి రోజున ఏమి ఆహారం పెడితే అపమృత్యు దోషాలు పోతాయనే కథ గురించి తెలుసుకుందాం.
మార్గశిర మాసంలో ఆకస్మిక మరణాలు సంభవించడం.
పూర్వకాలంలో హిమాలయాలకు దక్షిణాన సింహపురి అనే అందమైన అటవీ ప్రాంతం ఉండేది. దాని మధ్యన సరస్సులో ఒక చిన్న నీటిపైన తేలియాడే గ్రామం ఉండేది. దాని పేరు జలక. మార్గశిర మాసంలో ఆ గ్రామంలో మరణాలు ఎక్కువవుతూ ఉంటాయి. అనేక మంది జ్వరాల బారిన పడుతూ ఉంటారు. ఆకస్మిక జలుబులు చేస్తూ ఉంటాయి. దానికి భయపడి ఆ గ్రామంలోని భక్తులందరూ ఆ గ్రామంలో జరుగుతున్న ఈ కారణాలను, అకాల మరణాలను, రోగాలను ఎలా జయించాలి అనే దానిపైన సందేహం వచ్చి ఆ ఊరి పూజారి వద్దకు వెళ్ళి అడుగుదామని నిర్ణయించుకుంటారు. ఈ విధంగా పూజారి దగ్గరకు వెళ్ళి అడుగుతారు, అయ్యగారు, మా గ్రామంలో ఈ విధంగా జరుగుతుంది, మరి మమ్మల్ని ఏం చేయమంటారు, దీనికి తరుణోపాయం చెప్పండి అని అడుగుతారు. దానికి పూజారి ఈ విధంగా చెప్తాడు, మీరు ఈ గ్రామంలో ఈ మరణాల నుంచి తప్పించుకోవాలంటే
ముందుగా మీకు ఒక విషయం తెలియాలి. ఈ రోజులు చాలా క్లిష్టకరమైనవి. ఈ కాలంలో యమధర్మరాజు తన కోరలు చాచుకుని మరణాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. జనన మరణాల రేటును త్రాసులాగా వాడుతూ జనాలను ఇబ్బందికర పరిస్థితుల్లోకి తీసుకొస్తూ ఉంటాడు. అయ్యగారు భక్తులకు కోరలమ్మ కథ చెప్పటం.
చెప్తాను వినండి అని అంటాడు. కథను ప్రారంభిస్తాడు. యమలోకంలో జీవుల పాపపుణ్యాలను వివరంగా రాస్తూ ఉంటాడు చిత్రగుప్తుడు. అతను స్వయాన చెల్లెలు కోరలమ్మ. ఆమెకు పొడవైన గోళ్ళు ఉంటాయి. శుక్లపక్షం రోజుల్లో కావడంతో చిత్రగుప్తుడు యమలోకంలోని తన పనిని త్వరగా ముగించుకుని యమధర్మరాజుకు చెప్పి ఆ రోజున బయలుదేరుతాడు. యమధర్మరాజు సరే అని ముందుగానే పంపిస్తాడు.
చాలా సంతోషంతో తన చెల్లెలి వద్దకు వస్తాడు. ఆమె పేరు కోరలమ్మ. ఎప్పుడు ఇంటికి రాని అన్నయ్య తన ఇంటికి రావటంతో ఉబ్బి తబ్బిబ్బవుతుంది చెల్లెలు కోరలమ్మ. అన్నయ్యకు ఇష్టమైన రుచికరమైన రకరకాల ఆహార పదార్థాలను తయారు చేస్తుంది. తీపికరంగా పాలతో నైవేద్యాలను తయారు చేస్తుంది. జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు, మినపగారెలు, సజ్జ బూరెలు, కుడుములు, అన్ని రకాల తీపి పదార్థాలను అన్నయ్యకు ఇష్టమైన ప్రతి పదార్థాన్ని తయారు చేస్తుంది. అన్నయ్యను దగ్గరగా కూర్చోబెట్టుకుంటుంది. తృప్తిగా పదార్థాలన్నీ విస్తర వేసి విస్తరలో దగ్గరుండి వడ్డిస్తుంది. చెల్లెలు అంత తృప్తిగా వడ్డించే విధానాన్ని చూసి తృప్తి పొందుతాడు అన్నయ్య చిత్రగుప్తుల వారు. అన్నయ్య కూడా చెల్లెలు పెట్టే విధానానికి మనసులో సంతుష్టుడవుతాడు. తన చెల్లెలు ఇంత ప్రేమగా తనను చూసుకుంటున్నందుకు ఆమెకు ఏదైనా చరిత్రలో మిగిలిపోయే విధంగా వరం ఇవ్వాలని మనసులో అనుకుంటాడు. జనావళి అంతా కూరలను జనావళి అంతా కూరలను గుర్తుంచుకునే విధంగా, ఆమె వలన ప్రజలకు ఒక మంచి జరిగే విధంగా ఒక ప్రత్యేకమైన రోజుని ఇవ్వాలని అనుకుంటాడు చిత్రగుప్తుల వారు. అంతలో కోరలమ్మ ప్రపంచంలోనే ప్రజలందరికీ మంచి జరిగే విధంగా ఈ గ్రామ ప్రజలు కాకుండా జనజీవావళి సుఖంగా ఉండే విధంగా, రోగాల బారిన పడకుండా ఉండే విధంగా తృప్తిగా మనస్ఫూర్తిగా ఒక వరం ఇవ్వమని కోరుకుంటుంది. అంతా ఆమెను పూజించాలని అనుకుని ఆమె సోదరిని ఈ విధంగా అంటాడు. సోదరి, నువ్వు ఒక కోరిక కోరుకో చిత్రగుప్తుడు. అప్పుడు కోరలమ్మ, ఈ మాసంలో వచ్చే రోగాల బారి పడిన వారే ఎక్కువ, మరణాలు అనారోగ్యాలు తగ్గిపోవాలని అడుగుతుంది. చిత్రగుప్తుడు కూడా సరే అని చెప్తాడు. చిత్రగుప్తుడు తనపై ఉన్న అభిమానంతో యముడు కూడా ఒప్పుకుంటాడు. చిత్రగుప్తుడు కోరలమ్మ పున్నమి రోజున నియమనిష్టలతో నిన్ను పూజించే వారికి ఆ యమధర్మరాజు యొక్క బాధల నుండి విముక్తి లభిస్తుందని వరమిస్తాడు తన చెల్లెలు కోరలమ్మకు. యమధర్మరాజు ఇష్టంగా కుక్కలకు కోరలమ్మను రొట్టె ముక్కను కొరికివేయమని చెప్తాడు. అదేవిధంగా కోరలమ్మ కుక్కలకు కొరికిన రొట్టె ముక్కలను గారెలను వేస్తుంది. ఆమె వద్ద తృప్తిగా ఆమెను ఆశీర్వదించి సెలవు తీసుకుని బయలుదేరుతాడు చిత్రగుప్తుల వారు. ఆ రోజు నుంచి కోరలమ్మను మనస్ఫూర్తిగా నియమనిష్టలతో పూజిస్తే వారికి మరణ భయాలు లేకుండా చేస్తుందని ఆ తల్లిని కోరలమ్మను పూర్తిగా విశ్వసిస్తారు ప్రజలు అని పూజారి గారు ఈ విధంగా కథ చెప్తారు.
ఆ గ్రామ ప్రజలు korala purnima జరుపుకోవటం.
పూజారి గారు కథ చెప్పిన తరువాత తెల్లవారితే పౌర్ణిమ రోజు.
ఉదయాన్నే ఆ గ్రామ ప్రజలను నిద్రలేస్తారు, శుచి శుభ్రాలు పాటిస్తారు. ఆ గ్రామంలోని పూజారి శుచిగా దేవాలయాన్ని శుభ్రపరిచి అలంకారం చేసి ఆ కోరలమ్మ తల్లికి నియమనిష్టలతో పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. ఆ దేవాలయంలోని పూజారి గారు గ్రామానికి రోగాలు మరణాలు రాకుండా చెయ్యమ్మా అని మనస్ఫూర్తిగా వేడుకుంటారు. పిల్లలు పెద్దలు అన్ని రకాల జీవకోటి కోరలమ్మను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆమెకు చేసే ప్రతి పూజ యమధర్మరాజుకే చెందే విధంగా తృప్తి పడతారు. ఆ ఒక్కరోజు ప్రజలు సాయంత్రానికి గోధుమ రొట్టెలు చేసి ప్రసాదంగా పెట్టి అమ్మ కూరలమ్మను పూజిస్తారు. ఆ కూరలమ్మ యొక్క అనుగ్రహంతో వారందరూ సాయంత్రం చంద్రునికి ప్రసాదంగా పాలతో నైవేద్యాలు తయారు చేస్తారు. మినుములతో రొట్టెలు తయారు చేస్తారు. సాయంత్రానికి ఆ ఊరిలో ప్రజలు దీపారాధన చేస్తారు. మహిళలు వాకిళ్ళలో ముంగిళ్ళలో దీపాలతో దేదీప్యమానంగా అలంకారాలు తయారు చేస్తారు. చంద్రుని సంతోషకరపరచడానికి చంద్రవ్రతం కొన్నిళ్లలో కూడా చేస్తారు. కుటుంబ సభ్యులు, పశువులు, మూగజీవాలతో సహా కలిపి అందరూ ఈ కోరల పౌర్ణమిని తృప్తిగా కుటుంబ సభ్యులతో చేసుకుంటారు. ఆ సంవత్సరం నుండి చిన్నగా రోగాలు తగ్గటం మొదలవుతాయి. చిత్రగుప్తుల వారు చెల్లెలు కోరలమ్మ ఇంటికి వచ్చి భోజనం చేసి ఆ తల్లిని ఆశీర్వదించాడు కాబట్టి ఆ రోజు నుండి కోరలమ్మ చిత్రగుప్తుల వారికి అన్నా చెల్లెల అనుబంధానికి చిహ్నంగా ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే korala purnima రోజున ప్రతి అన్నయ్య తన చెల్లెలింటికి వచ్చి భోజనం చేయటం ఆచారంగా జరుగుతూ వస్తుంది. ఇది korala purnima, కోరలమ్మ చిత్రగుప్తుల అన్నా చెల్లెళ్ళ సంబంధించిన కథ.
ఈ వీడియోలో ముందు అడిగిన ప్రశ్నకు సమాధానం కర్పూరం.